హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని బగారా అన్నం బంగాళదుంప మసాలా కూర్మా తయారు చేశానండి. ఇది నాకు మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ పేమెంట్ వచ్చిందండి. అప్పుడు కొంతమందికి ఇలాగ బగారా అన్నం కూర్మా తయారు చేసి తయారు చేసి పంపించానండి వాళ్ళకి సెండ్ చేయమని. అలాగా వాటి కోసం దానికోసం ఇది తయారు చేశాను. అయితే దీనికోసం ముందు కర్రీ తయారు చేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని, ప్యాను దలసరిగా ఉండే ప్యాను పెట్టుకొని హీట్ అయిన తర్వాత నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం ఒక ఆరు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వేగిన తర్వాత అర కేజీ బంగాళదుంపలు అండి ఇవి. వీటిని చిన్న క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. మనం పన్నీర్ ముక్కలు కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకొని ఆయిల్లో వేయించుకోవాలండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఈ బంగాళదుంప ముక్కలన్నీ కూడా పైన లేయర్ క్రిస్పీగా రావాలండి, అంతవరకు వేయించుకోవాలి. ఉడికించక్కర్లేకుండానే తయారు చేసుకునే ఈ బంగాళదుంప కూర్మ చాలా బాగుంటుందండి. అయితే ఇలా బంగాళదుంపలు వేగిపోయిన తర్వాత మీడియం సైజువి రెండు నుంచి మూడు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఒక ఐదు నిమిష ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడగా ఉప్పు, పావు స్పూన్ పసుపు, పావు స్పూను గరం మసాలా, పులావ్ మసాలా నేను వాడుతుంటాను కదా, అది వేసానండి. వేసి మొత్తం చక్కగా ఈ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ చక్కగా వేగిపోయిన దాకా వేయించుకోవాలి. ఇలా దగ్గరగా కొంచెం మెత్తగా అవుతుంది అన్నమాట అలా వేయించుకుంటే. ఇలా చూసారా, మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయిస్తే చాలా రుచిగా ఉంటుందండి. బంగాళదుంపలు ఉడికించి చేయని అవసరం లేదు ఈ కూర్మాకి. ఇలా తయారు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మన దగ్గర ఫ్రోజన్ బఠానీ వేసాను. ఫ్రెష్ ఉన్న వేసుకోవచ్చు, లేదు నానబెట్టుకున్న బఠానీలు అయినా వేసుకోవచ్చు. అలాగా ఒక చిన్న కప్పుతోటి కప్పు గ్రీన్ పీస్ వేసుకొని చక్కగా ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత బాగా పండిన టమాటాలు చిన్నగా కట్ చేసుకొని మూడు టమాటాలు, అలాగే ఒక స్పూను, లేదు మనం తినే కారం తగినట్టుగా కారం వేసుకొని చక్కగా టమాటాలు, ఈ మసాలాలు, కారం అన్నీ కలిసి వేగేటట్టుగా మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి మంటను మాత్రం మీడియంలోనే పెట్టుకోండి. మీడియం టు సిమ్లో పెట్టుకుంటే కూర బాగా రెడీ అవుతుంది. ఇలా అంతా టమాటాలు మెత్తగా అయిపోయిన తర్వాత కూర ములిగినట్టుగా వాటర్ పోసుకోండి. అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే సరిపోద్ది, ఎక్కువ వాటర్ అవసరం లేదండి. ఇప్పటికే కూర అంతా చక్కగా ఉడికిపోయింది అన్నమాట. అలాగా వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని చక్కగా ఒకసారి కలిపి రుచి చెక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మూత పెట్టేయండి. మూత పెడితే ఐదారు నిమిషాలు అయ్యేసరికి ఇలా రెడీ అయిపోద్దండి కూర. చూసారు కదండి, ఈ కూర్మా కూర బగారా అన్నంలోకే కాదండి, రైసు, రోటీ, చపాతీ అన్నిట్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు బగారా రైస్ చేసుకుందాం. దీనికోసం దలసరిగా ఉండి గిన్నె పెట్టుకొని రెండు నుంచి మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా జీడిపప్పులకు ఒక ఇరవై జీడిపప్పు పలుకులు, మూడు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క ముక్క, నాలుగైదు లవంగాలు, నాలుగైదు యాలకులు, ఒక స్పూన్ నిండా షాజీరా వేసుకోవాలండి. అలాగే అనాస, స్టార్ అనాస పువ్వు ఒకటి వేసుకొని మా ఆ నేతిలోని ఈ హోల్ గరం మసాలా వేగాలి. వేగిన తర్వాత నిలువుగా చీలికలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకోవాలండి. ఉల్లి ఉల్లి అలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం కరివేపాకు, మన కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయలు ఒక ఏడు నుంచి ఎనిమిది వేసుకోవాలండి. ఇది కేజీ రైస్ చేస్తున్నానండి. ఈ రైస్కి కొలతలు అన్నమాట ఇవి. అలాగా ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఈ ఆనియన్స్ అన్నీ చక్కగా వేగేటట్టు కలుపుకోవాలి. అలా వేగిపోతున్నప్పుడు మనం రుచికి సరిపడగా ఉప్పు పావు స్పూన్ వేసుకోండి, గరం మసాలా సరిపోద్ది. ఆల్రెడీ స్పైసెస్ మనం తాలింపులో వేసుకున్నాం కదా, పావు కేజీ సరి పావు స్పూన్ సరిపోద్ది. ఇప్పుడు అవన్నీ చక్కగా వేగిపోయాయి కదా, వేగిపోయిన తర్వాత గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ కేజీ బియ్యం అండి ఇవి, అవి వేసేయాలి. నీళ్లు లేకుండా చక్కగా వాడగట్ వడగట్ వడకట్టేసుకొని వేసుకున్నాం అనుకోండి, మనం ఈ బగారా అన్నం కలిపి పొడి పొడిగా రావాలంటే ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు అన్న బియ్యాన్ని కొంచెం వేయించుకోవాలండి ఆ నేతిలోని. అలా వేయించుకుంటే అన్నం మనకి పొడి పొడిలా ఆడుతూ వస్తుంది. పైగా చల్లారిపోయిన తర్వాత గట్టిగా కూడా రాదన్నమాట. అలా వేగిన తర్వాత ఒక మూడు నిమిషాలు రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర పుదీనా కూడా వేసి చక్కగా మళ్ళీ మరొకసారి కలుపుకోవాలి. మరి ఎక్కువ కలిపేయకండి, కొంచెం సుతారంగా వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే నాని నానబెట్టుకున్న బియ్యం కదా, మళ్ళీ విరిగిపోతాయి. ఇప్పుడు మనం కేజీ బియ్యానికి చూసుకోండి ఒక లీటర్న్నర వాటర్ పడుతుందండి. అదే కుక్కర్లో అనుకోండి ఒక లీటర్ పడుతుంది కేజీన్నరకి. అంటే వంతుకి ఎన్ని బియ్యం వేసామో అందులోనే వంతున్నర, అంటే ఒకటి గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు పోసుకుంటే సరిపోద్ది. ఇలాగా కళ గిన్నెలో వండుతున్నాం కనుక. అదే కుక్కర్లో అయితే గ్లాస్ బియ్యానికి గ్లాసే నీళ్ళు పోసుకోవాలి. ఇలాగ మధ్యలోనే ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టుకొని తర్వాత సిమ్లో ఒక ఏడెనిమిది నిమిషాలు వదిలేస్తే ఇలా రెడీ అయిపోద్ది. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చక్కగా మూత పెట్టి ఐదు నిమిషాలు పది నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత తీసుకొని మనం సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. అయితే నేను అక్కడికి తీసుకెళ్ళిపోతున్నాను కనుక మరి వడ్డించి ప్రత్యేకించి చూపించలేదు. దీన్ని బాక్సెస్లోని వాళ్ళకి డిస్పోజల్ బాక్సులు ఉంటాయి కదా, దాంట్లోకి కట్ పెట్టేసి పంపించానండి. ఇలాగా నాకు మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత ఇలా ఎవరికైనా ఇవ్వాలనుకున్నాను. సో ఇలాగ మా అబ్బాయి వాళ్ళ ఆఫీస్ దగ్గర ఉంటే తీసుకుని వెళ్ళి ఇచ్చాడు. ఇలా అన్ని బాక్సులు ప్యాక్ చేయించి పంపిస్తాను. సో మీకు నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.